Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈనాడు పేపర్లో దర్శికి సంబంధించినటువంటి ఇంకొక కథనం మనం చూస్తున్నాం. ఓర్వలేకే వైకాపా అసత్య ప్రచారాలు అని ఒక హెడ్డింగ్ కనిపిస్తుంది. ఇక్కడ దర్శి ఈ విషయం ఏంటి అంటే, తక్కువ వ్యవధిలోనే తనకు వస్తున్న జన ఆదరణ చూసి తట్టుకోలేక ఓటమి భయంతోనే వైకాపా అసత్య ప్రచారాలు చేస్తుందని జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ గురువారం ఒక ప్రకటనలో మండిపడ్డారు. తాను తెదేపా నుంచి పోటీ చేస్తానని అడిగినట్లు ప్రచారం చేస్తున్నారని, పొత్తులో భాగస్వాములైన తెదేపా నేతలను కలిస్తే ఇలాంటి ప్రచారాలకు దిగటం సరికాదని చెప్పారు. పొత్తుల గురించి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చూసుకుంటారని, తాను మాత్రం దర్శిలోనే ఉంటానని స్పష్టం చేశారు. తెదేపా జనసేన నాయకులు తన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని, అసత్య ప్రచారం చేస్తున్నారని ఇది పూర్తిగా అబద్ధం అన్నారు. ఇరు పార్టీల నిర్ణయం మేరకు పొత్తు ధర్మాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తెదేపా జనసేన అభ్యర్థి విజయం ఖాయమని కూడా స్పష్టం చేశారు. ఇక్కడ ఈ హెడ్డింగ్ని మనం చూస్తున్నట్లయితే ఓర్వలేకే వైకాపా అసత్య ప్రచారాలు చేస్తుందని హెడ్డింగ్ తోటి ఇక్కడ ఈ వార్త రాయడం జరిగింది. ఈ వార్తలో ప్రధాన అంశం ఏంటి అంటే, తక్కువ కాలంలోనే నాకు ఎక్కువ జనాదరణ వచ్చింది, ఎక్కువ మంది నన్ను ఆదరిస్తున్నారు, దీన్ని తట్టుకోలేక ఓటమి భయంతో వైకాపా అసత్య ప్రచారాలు చేయిస్తుందని జనసేన దర్శి జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ గురువారం ఒక ప్రకటనలో మండిపడ్డారని ఈ మ్యాటర్ మనం చదువుతున్నాం. అక్కడ ఏం చెప్తున్నారంటే, తాను తెదేపా నుంచి పోటీ చేస్తానని అడిగినట్లు, నేను టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తానండి అని గరికపాటి వెంకట్ అడిగినట్లుగా ప్రచారం చేస్తున్నారని, పొత్తులో భాగస్వాములైనటువంటి తెదేపా నేతలను కలిస్తే ఇలాంటి ప్రచారం దిగ ఇలాంటి ప్రచారాన్ని దిగటం సరికాదని అంటున్నారు. టీడీపీ జనసేన పొత్తులో ఉంది కదా, పొత్తులో భాగంగా నేను టీడీపీ నాయకుల్ని కొంతమందిని కలిశాను, మరి ఈ కలవటంతో నన్ను ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు, గరికపాటి వెంకట్ టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తానంటున్నారంట అనే విధంగా ప్రచారం చేస్తున్నారు, ఇది సరికాదు, పొత్తులో భాగంగా ఉన్నాం కాబట్టి నేను వెళ్ళి ఇలాంటి నాయకులు కలిశానని చెప్పి ఇక్కడ ఆయన చెప్పటం. తెదేపా నేతలను కలిస్తే, పొత్తులో భాగంగా తెదేపా నేతలను కలిస్తే ఇలాంటి ప్రచారాలకు దిగటం సరికాదని గరికపాటి వెంకట్ చెప్పటం. పొత్తుల గురించి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చూసుకుంటారని, నేను మాత్రం దర్శిలోనే ఉంటానని స్పష్టం చేశారు గరికపాటి వెంకట్. అయితే టీడీపీ జనసేన నాయకులు తన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ఇద్దరూ కూడా గరికపాటి యొక్క అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని, అసత్య ప్రచారం చేస్తున్నారని, ఇది పూర్తిగా అబద్ధమని చెప్పి కూడా గరికపాటి వెంకట్ ఇక్కడ చెప్పడం జరిగిందని ఈ కథనం ప్రకారం. ఇరు పార్టీల నిర్ణయం మేరకు పొత్తు ధర్మాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తున్నారని తెలిపారు. అయితే వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన అభ్యర్థి విజయం ఖాయమని కూడా ఈయన చెప్పడం జరిగింది ఈ ఈనాడు పేపర్లో ఇప్పుడు ఉన్నటువంటి ఈ కథనం ప్రకారం.